ఫ్రెండ్స్, ఇప్పుడు నేను బర్మింగ్హామ్ సిటీ యూనివర్సిటీ క్యాంపస్ మధ్యలో ఉన్నా. ఈ బర్మింగ్హామ్ సిటీ యూనివర్సిటీ పక్కనే మనకి మిలీనియం పాయింట్ అని ఉంది. ఈ మిలీనియం పాయింట్లో మనకి think tank science museum, so అది బర్మింగ్హామ్ సైన్స్ మ్యూజియం అనమాట. ఇది థింక్ ట్యాంక్ ఎంట్రన్స్. సో ఇక్కడ లెవెల్ 0లో అండ్ లెవెల్ 1లో మొత్తం మోటార్స్కి సంబంధించినవి. ఇక్కడ లెవెల్ 3లోకి వచ్చాక మనకి ఇక్కడ ప్లానెటోరియం ఒకటి కనిపిస్తుంది. సో ఈ మెకానికల్ హార్ట్ ప్రపంచంలోనే మొట్టమొదటి పర్సన్ బర్మింగ్హామ్ అతను, జార్విక్ 2000 అని చెప్పేసి అని ఇయర్ 2000లో అతనికి మెకానికల్ హార్ట్ అనేది పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ థెస్పియన్ రోబో, the thespian అని చెప్పేసి అని ఇది ఒక హ్యూమనాయిడ్ రోబో అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఒక ఫేమస్ గురుద్వారా దగ్గరకు వచ్చా బర్మింగ్హామ్లో, నిష్కమ్ సెంటర్ అని చెప్పేసి అని. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆర్కే అండ్ నా ప్రపంచానికి స్వాగతం. ఈరోజు నేను బర్మింగ్హామ్ సిటీని చూపించబోతున్నాను. UKలోని Birmingham one of the most special cities, ఎందుకంటే లండన్ తర్వాత one of the most populated city బర్మింగ్హామే. So ఇక్కడ రోడ్స్ ఎలా ఉన్నాయి, ఆ తర్వాత ఇక్కడ వింతలు ఏమున్నాయి, విశేషాలు ఏమున్నాయి, ఇక్కడ చూడదగిన ప్రదేశాలు ఏమున్నాయి, అవన్నీ కూడా చూపిస్తాను. సో చూస్తూ మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను బర్మింగ్హామ్ సిటీ యూనివర్సిటీ క్యాంపస్ మధ్యలో ఉన్నా. ఇది సిటీ యూనివర్సిటీ అనమాట. ఇక్కడ మీకు కనబడుతుంది కదా, ఇక్కడ ఒక బిల్డింగ్, అక్కడ ఒక బిల్డింగ్. సో ఇది పార్క్ సైడ్ బిల్డింగ్ అంటారు. ఆ తర్వాత అది లేటెస్ట్ బిల్డింగ్ అనమాట. ఈ బిల్డింగ్స్ చూడటానికి ఇంత కొత్తగా ఉన్నాయి కదా, దీని యాక్చువల్ రెఫరెన్స్ వచ్చి ఈ యూనివర్సిటీ స్టార్ట్ అయింది 1840sలో. సో 1800 సంవత్సరంలో, అంటే దాదాపు 180 సంవత్సరాల చరిత్ర కలిగిన యూనివర్సిటీ ఇది. సో ఈ యూనివర్సిటీ అనేది ఇప్పుడు యూనివర్సిటీ స్టేటస్ వచ్చింది 1992లో. అంతకుముందు ఇది స్టార్ట్ అయింది ఒక కాలేజ్ ఆఫ్ ఆర్ట్ లాగా అనమాట. ఒక ఆర్ట్స్ కాలేజ్ ఉండేది. దాని తర్వాత 1960s 70sలో ఇది పాలిటెక్నిక్ కాలేజ్ కింద మారింది. ఆ తర్వాత 1992లో యూనివర్సిటీ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇక్కడ computer science and technology, arts అన్ని రకాలు ఇక్కడ నేర్పిస్తున్నారు అనమాట. ఇది ఈ క్యాంపస్ అనేది ఇది సిటీ క్యాంపస్ అనమాట. ఇక్కడ మనకి సిటీలో చదువుకునే వాళ్ళకి ఆ తర్వాత ఇక్కడ అకామిడేషన్, హాస్టల్స్ అవన్నీ కూడా ఈ క్యాంపస్ నుంచే ఉంటాయి. కానీ యాక్చువల్గా ఎడ్జ్ బాస్టన్లో చూసుకుంటే దీని హ్యూజ్ క్యాంపస్ ఇంకోటి ఉంది, అది 250 ఎకర్స్ క్యాంపస్ ఉందన్నమాట. సో దీని యాక్సెప్టబిలిటీ రేషియో కూడా అరౌండ్ 51% ఉంది across the world. So it is one of the most famous universities of Birmingham City University. So Birmingham ఈ ఏరియాలో UKలో one of the most famous university అనమాట. దీని మెయిన్ స్పెషాలిటీ ఏంటి అంటే మనకి లోకల్స్ కంటే ఎక్కువ non locals and multiple ethnic groups, అంటే మనకి వేరు వేరు దేశాల నుంచి వచ్చిన వాళ్ళు, వేరు వేరు వేరే వేరే యూనివర్సిటీస్ నుంచి, వాళ్ళ యూనివర్సిటీ నుంచి ఒక యూనివర్సిటీ ఇంకో యూనివర్సిటీకి ట్రాన్స్ఫర్స్ అయ్యి వస్తుంటారు కదా, మన ఇండియా నుంచి కానీ లేకపోతే వేరే కంట్రీస్ నుంచి. అలా foreign nationals, foreign students, overseas students ఇక్కడ చాలా ఎక్కువ మంది ఉంటారు అనమాట. అది ఈ యూనివర్సిటీ యొక్క స్పెషాలిటీ. సో వీలైతే మనం ఎడ్జ్బాస్టన్ క్యాంపస్కి వెళ్ళేటైతే అది కూడా చూపిస్తాను. కానీ ఇదైతే మాత్రం చాలా బాగా అనిపించింది నాకు. దీని స్పెషాలిటీ కూడా నాకు బాగా అనిపించింది, ఎందుకంటే మల్టిపుల్ ఎథ్నిక్ గ్రూప్స్. అందుకే మనకి బర్మింగ్హామ్లో చూసుకుంటే మన ఇండియన్స్, పాకిస్తానీస్ ప్లస్ చాలా మంది కనిపిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ మ్యాక్సిమం మనకి multiple ethnic groups and Asians ఇక్కడ చాలా ఎక్కువ మంది ఉంటారు కాబట్టి మనకి ఇది. ఇక్కడ చాలా టెంపుల్స్ కూడా ఉన్నాయి. మన ఇండియన్ టెంపుల్స్ ఉన్నాయి, మన హిందూ టెంపుల్స్ ఉన్నాయి, అండ్ గురుద్వారాస్ ఉన్నాయి, అండ్ ముస్లిం మాస్క్స్ కూడా ఉన్నాయి, ప్లస్ ముస్లిం స్కూల్స్ కూడా ఇక్కడ సపరేట్గా ఉన్నాయి అనమాట. అవి కూడా వీలైతే చూపిస్తాను. ప్రస్తుతానికి నాకు ఈ క్యాంపస్ చూడగానే చాలా బాగా అనిపించింది, మీకు ఇది ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనిపించి చూపించాను. సో ఇక్కడ బేసిక్లీ UK లో కూడా వీళ్ళు ముందు కాలేజ్గా స్టార్ట్ అయ్యి దాని తర్వాత మల్టిపుల్ కోర్సెస్ స్టార్ట్ చేసి ఆ తర్వాత ఈవెన్చువల్లీ వాళ్ళు ఇచ్చే కోర్స్ని బట్టి, వాళ్ళు ఇచ్చే ఫెసిలిటీస్ని బట్టి, వాళ్ళు ప్రొవైడ్ చేసే ఎడ్యుకేషన్ క్వాలిటీని బట్టి యూనివర్సిటీ స్టేటస్ అనేది అటైన్ చేస్తారు. సో ఫైనలీ దీనికి దాదాపు 150 సంవత్సరాల తర్వాత యూనివర్సిటీ స్టేటస్ అనేది వచ్చిందనమాట. ఈ బర్మింగ్హామ్ సిటీ యూనివర్సిటీ పక్కనే మనకి మిలీనియం పాయింట్ అని ఉంది. ఈ మిలీనియం పాయింట్లో మనకి think tank science museum, so అది బర్మింగ్హామ్ సైన్స్ మ్యూజియం అనమాట. సో జస్ట్ లైక్ మనకు హైదరాబాద్లో బిర్లా సైన్స్ మ్యూజియం లాగా బర్మింగ్హామ్ సైన్స్ మ్యూజియం అని ఉంది. ఆ సైన్స్ మ్యూజియం లోపలికి వెళ్తున్నాం ఇప్పుడు, ఎలా ఉందనేది చూసుకుందాం, మనకు ఐడియా వస్తుంది. ఈ సైన్స్ మ్యూజియం కోసమే వస్తే మాకు ఆ యూనివర్సిటీ కనిపించింది, చాలా ఇంట్రెస్టింగ్ అనిపించి ఆ యూనివర్సిటీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా చెప్పడం జరిగింది. ఇది one of the most famous science museums across UK. ఇది థింక్ ట్యాంక్ ఎంట్రన్స్. యాక్చువల్గా అయితే ఇది 5కి క్లోజ్ అవుతుంది, 4 తర్వాత ఎంట్రీ ఉండదు. మాకు ఆల్రెడీ 4:30 అవుతున్నా సరే అక్కడ సెక్యూరిటీతో మాట్లాడితే నేను యూట్యూబర్ని, ఇండియా నుంచి వచ్చాను, మళ్ళీ రావడం కష్టం అని అంటే వాళ్ళు మన కోసం స్పెషల్గా పర్మిషన్ తీసుకొని అలౌ చేస్తున్నారు. So we're going to enter inside now. ఇక్కడ మనకి లెవెల్ 0 నుంచి స్టార్ట్ చేస్తే లెవెల్ 3 వరకు multiple different types of museums ఉన్నాయన్నమాట. సో ఇక్కడ లెవెల్ 0లో అండ్ లెవెల్ 1లో మొత్తం మోటార్స్కి సంబంధించినవి. ఇక్కడ మనకి commercial motors, electrical motors, so అవి ఎలా ఆపరేట్ అవుతాయి అవన్నీ కూడా రాస్తుంది. ఆ తర్వాత లెవెల్ 3లో చూసుకుంటే మనకి రోబోటిక్స్ అండ్ ఫ్యూచర్ అంట. సో అది మోర్ ఇంట్రెస్టింగ్ అని చెప్పాను. నాకైతే లిటరలీ ఇది చూస్తుంటే మన బిర్లా సైన్స్ మ్యూజియమే చూస్తున్నట్టు అనిపిస్తుంది. ఇక్కడ ప్లానెటోరియం కూడా ఉంది, సిమిలర్గా ఉంది, కాకపోతే ఇక్కడ కొంచెం ఇంకా టెక్నాలజీ అండ్ అడ్వాన్స్మెంట్స్ కొంచెం ఎక్కువనే కనిపిస్తున్నాయి. చూద్దాం ఎలా ఉందనేది. లెవెల్ 3 దాకా వెళ్ళిపోయి చూసుకుందాం ఎలా ఉందనేది. ఆ తర్వాత కిందికి స్లోగా ఒక్కొక్క ఫ్లోర్ దిగుతూ కిందికి వచ్చేద్దాం.
ఇక్కడ లెవెల్ 3లోకి వచ్చాక మనకి ఇక్కడ ప్లానెటోరియం ఒకటి కనిపిస్తుంది. సో ప్లానెటోరియం ఆల్రెడీ మనకి బాగా పరిచయమే, ఇండియాలో కూడా ఉంటుంది. ప్లస్ మినీ బ్రహ్మ అని ఇది కిడ్స్ కోసం అనమాట. ఆ తర్వాత Birmingham viewed from the south అని చెప్పేసి అని మొత్తం కంప్లీట్ బర్మింగ్హామ్ సిటీ వ్యూ కూడా ఇక్కడ పెట్టారు. సో ఇవన్నీ కౌన్సిల్ ఏర్పాటు చేసింది. సో మున్సిపల్ వాళ్ళు వాళ్ళే ఏర్పాటు చేసి, టికెట్స్ అనేది ఇక్కడ మ్యాండేటరీ కాదు. సో టికెట్స్ని వీళ్ళు డొనేషన్ కింద తీసుకుంటున్నారు. సో థియేటర్ ఎంట్రన్స్ ఏదైతే ఉందో ఇక్కడ నుంచి we are heading towards the robotics అనమాట నా. సో గ్రావిటేషనల్ వేవ్స్ ఎలా వస్తాయి, క్యాల్కులేటింగ్ స్కోర్, సో మొత్తం కంప్లీట్ ఇవన్నీ రోబోటిక్స్ అనమాట. చాలా ఇంట్రెస్టింగ్ ఉంది ప్లేస్ అయితే. ఇది future of the space, robotic designs. ఇవి చూస్తుంటే నాకు కొంచెం మన దుబాయ్లోని ఫ్యూచర్ మ్యూజియం గుర్తొస్తుంది. ఫ్యూచర్ విజిటర్స్ వస్తే ఎలా, ఏలియన్స్ వస్తే ఎలా, ఏలియన్స్తో ఇంటరాక్ట్ ఎలా చేయడము, వేరే స్పేస్లో ఉన్న వాళ్ళతో ఎలా ఇంటరాక్ట్ చేయడము, ఇవన్నీ డీటెయిల్స్ ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడ మనకి ఒక స్ట్రక్చర్ ఏదైతే పెట్టారో స్కల్ప్చరు, ఇది ఒక మెకానికల్ హార్ట్ అనమాట. సో ఈ మెకానికల్ హార్ట్ ప్రపంచంలోనే మొట్టమొదటి పర్సన్ బర్మింగ్హామ్ అతను జార్విక్ 2000 అని చెప్పేసి అని ఇయర్ 2000లో అతనికి మెకానికల్ హార్ట్ అనేది పెట్టడం జరిగింది. సో UK లో హార్ట్ డిసీజెస్ అనేది చాలా కామన్ అనమాట. దాదాపు 24 సంవత్సరాల క్రితమే complete robot operated mechanical heart అనేది పెట్టారు. సో అతని హార్ట్ అనేది పాడైపోతే ఆ హార్ట్ని కంప్లీట్గా రిప్లేస్ చేసి మొత్తానికి మెకానికల్ హార్ట్ పెట్టి చేశారనమాట. సో సక్సెస్ఫుల్గా దాన్ని ట్రాన్స్ప్లాంట్ చేయడము, ఆ హార్ట్ కంటిన్యూస్గా మెకానికల్ హార్ట్తో వర్క్ చేయడం అనేది చాలా గ్రేట్ అనమాట. అది బర్మింగ్హామ్ పర్సనే ఫస్ట్ ఫస్ట్, అందుకే అతని విగ్రహం లాంటిది ఒక స్కల్ప్చర్ లాంటిది పెట్టి మెకానికల్ హార్ట్ అనేది పెట్టారనమాట. సో హార్ట్ డిసీజ్ వచ్చినా సరే, మన హార్ట్ ఫంక్షనింగ్ లేకపోయినా సరే, హార్ట్ ఉంటేనే ఎవరైనా మనిషి బతుకుతారు. అలాంటి మెకానికల్ హార్ట్తో కూడా బతికించవచ్చు అని చెప్పేసి అని ప్రూవ్ చేసిన ప్లేస్ ఇది. ఫ్రెండ్స్, ఇక్కడ థెస్పియన్ రోబో, the thespian అని చెప్పేసి అని ఇది ఒక హ్యూమనాయిడ్ రోబో అనమాట. సో మనకి ఎట్లా అంటే మనతో ఇంటరాక్ట్ అవుతుంది, ఇది మన హ్యాండ్ జెస్చర్స్ చూపిస్తుంది, ప్లస్ పాట పాడమంటే పాడుతుంది, అది కథ చెప్పమంటే చెప్తుంది. సో ఇక్కడ దాంట్లో మనం రకరకాల ఆప్షన్స్ ఉన్నాయన్నమాట, సెలెక్ట్ చేసుకోవచ్చు. ట్రిక్స్ అని చెప్పేసి అని, టెల్ ఎ స్టోరీ అని చెప్పేసి అని అంటాను.
See if you recognize this old tale. Oh yes, Master Luke.
so
Remember that I'm fluent in over 6 million forms of communication, but using a very primitive dialect. But I do believe they think I am some sort of god.
దాని ఎక్స్ప్రెషన్స్ చూస్తున్నారా?
I beg your pardon, General Solo, but that just wouldn't be proper.
నాకు చిట్టి the robo గుర్తొస్తున్నాడు, మన రోబో సినిమాలో చేసినట్టు.
It's against my programming to impersonate a deity.
కాకపోతే ఇది complete మెకానికల్గానే కనిపిస్తుంది ఇది. సో మనకి ఏది చెప్పమంటే అది చెప్తుంది అనమాట, యాక్షన్స్. సో ఇప్పుడు నేను welcome అంటున్నాను,
Welcome.
welcome to the world, నేను నా ప్రపంచానికి స్వాగతం అన్నట్టు అది కూడా welcome to the robotic world అంటుంది.
Excuse me.
So ప్రతి ఎక్స్ప్రెషన్కి ఒక ప్రతి మీనింగ్కి ఒక ఎక్స్ప్రెషన్ ఇస్తుంది చూడండి.
Well, hello.
So well hello అన్నప్పుడు ఒక expression.
Nice to meet you.
So అలా రకరకాల expression, hand gestures, facial expressions అనేది చాలా బాగా అనిపిస్తుంది ఇది.
Good day.
Have a good day.
Nice to meet you. Hello. How are you?
So ఇలా రకరకాల ఎక్స్ప్రెషన్స్ అనేది ఇస్తుంది. సో మనకు కొంచెం ఇప్పుడు ఈ మధ్య అన్నీ మనకి సిస్టమేటిక్ ఆర్డర్ అలవాటు అయిపోయేసరికి ఈజీ అనిపిస్తుంది, కానీ దీన్ని 2009లో బిల్డ్ చేశారు. సో మనకి రకరకాల కళ్ళల్లో కూడా ఎక్స్ప్రెషన్స్ అనేది మనం మార్చొచ్చు అనమాట. సో చాలా బాగుంది ఇది. అంటే పిల్లలు అయితే ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. ఇది రోబోటిక్ ఫ్యూచర్ కాబట్టి ఫ్యూచర్లో మనం ఇలాంటి రోబోట్స్ మనకు అన్ని పనులు, అన్ని రకాల పనులు చేసి పెట్టడము, సో మనకు కావాల్సిన పనులన్నీ కూడా చేసి పెట్టడం అనేది చూడొచ్చు. అది ఫ్యూచర్ అది.
I bet they're asleep in New York. Bet they're asleep all over America. All the kinjolation, all the towns,
Friends, నేను ఇప్పుడే ఈ రోబోట్లో నాకు సంబంధించిన డీటెయిల్స్ కొంచెం ఇన్పుట్ చేశా. ఇప్పుడు దాని మెసేజ్ ఏందో విందాం.
Hi, my name is Robo and my boss is RK. He travels the world and makes us explore all parts of the world. Good luck for his travels.
ఈ రోబోట్ యొక్క మెసేజ్ ఉన్నారు కదా, దానికి నేను బాస్నంట, నేను ప్రపంచం మొత్తం తిరిగి నేను మీకు చూపిస్తున్నానంట, అండ్ అది నాకు గుడ్ లక్ చెప్తుంది. So thank you robot, thank you robot SPN. So ఇది చాలా బాగా అనిపించింది నాకైతే. ఇదంతా కూడా complete future and robotic technology ఎలా యూస్ చేస్తాం అనేది ఇక్కడ డీటెయిల్స్ అనమాట. సో మీరు అక్కడ చూసుకుంటే అంతకుముందేమో మనకి హార్ట్కి సంబంధించింది ఉంది, ఇక్కడేమో కిడ్నీకి సంబంధించింది ఉంది. సో ఫ్యూచర్లో ఎన్ని రకాల మెడికల్ అడ్వాన్స్మెంట్స్ అయినా సరే, ఫ్యూచర్ అడ్వాన్స్మెంట్స్ అయినా సరే ఇక్కడ ఉండే అవకాశం ఉంది అని చెప్పడానికి మనకి ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్ మాత్రమే. సో ఒక ఫస్ట్ టైం ఒక హ్యూమనాయిడ్ రోబోని దగ్గర నుంచి చూశాను. అంటే మామూలుగా మనకి రోబో సర్వ్ చేసే రెస్టారెంట్స్ కూడా ఉన్నాయి మన హైదరాబాద్లో. కాకపోతే మనం ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ పలకడం కానీ, అది రకరకాల రిప్లైస్ ఇవ్వడం కానీ, దాని హ్యాండ్ జెస్చర్స్ మార్చడం కానీ ఇది చాలా బాగా అనిపించింది. నాకైతే బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్స్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ రోడ్ల పక్కన గడ్డి మీద కొన్ని రెడ్ కలర్ ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి. ఈ రెడ్ కలర్ ఫ్లవర్స్ సిగ్నిఫికెన్స్ ఏంటనేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. వీటిని పాపీ ఫ్లవర్స్ అంటారు అనమాట. ఈ పాపీ ఫ్లవర్స్ అనేవి జనరలీ వార్ ఫీల్డ్స్లో ఎక్కువగా పెరిగేవంట. అందుకని చెప్పేసి అని ఈ సోల్జర్స్ వాళ్ళ యొక్క సాక్రిఫైస్కి గుర్తుగా, సో ఇప్పటికీ ఆర్మీ వాళ్ళు చనిపోయిన తర్వాత ఈ పర్టికులర్ ఫ్లవర్స్ని వాళ్ళ హార్ట్కి గుచ్చుకొని పెట్టుకుంటారు అనమాట. సో అంత ఇంపార్టెన్స్ ఉంది మనకి తెలంగాణలో. మనకి బతుకమ్మకి గడ్డి పూలను ఎట్లయితే మనం ఇంపార్టెన్స్ ఇస్తామో, వీళ్ళు ఇక్కడ గడ్డిలో పెరిగే ఈ రెడ్ కలర్ ఫ్లవర్స్కి, పాపీ ఫ్లవర్స్కి వీళ్ళు అంత ఇంపార్టెన్స్ ఇచ్చి ఆర్మీ వాళ్ళు వీటికి ఒక సిగ్నిఫికెంట్గా వీటిని గుర్తిస్తారనమాట. సో ఈ దేశంలో వీటికి అంత వాల్యూ. సో ఇక్కడ రోడ్డు పైనే ఇలా గడ్డి పూలు లాగానే ఈ పాపీస్ అనేది మనకు కనబడుతున్నాయి. సో ఈ పాపీస్ అనేది బ్రిటిషర్స్ పెట్టుకున్నారంటే వాళ్ళు వాళ్ళ యొక్క మిలిటరీకి, వాళ్ళ ఎక్స్ సర్వీస్ మెన్కి వాళ్ళు ఇచ్చే ఒక సపోర్ట్ are లేదా ఒక రెస్పెక్ట్ అండ్ గ్రాటిట్యూడ్ అనుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఒక ఫేమస్ గురుద్వారా దగ్గరకు వచ్చా బర్మింగ్హామ్లో, నిష్కమ్ సెంటర్ అని చెప్పేసి అని వీళ్ళది. ఇక్కడ నిష్కమ్ సెంటర్ వాళ్ళది ఏంటంటే ఇది కేవలం గురుద్వారానే కాదు, మనకి చాలా చోట్ల గురుద్వారాలు ఉన్నాయి, చాలా స్పెషల్ ఉన్నాయి. గురుద్వారా అంటేనే వాళ్ళు దాంట్లో ఎవరికైనా సరే భోజనం పెడతారు, లంగర్ పెడతారు. సో ఎలాంటి రెస్ట్రిక్షన్స్ లేకుండా. నాకు 15-16 సంవత్సరాల క్రితమే తెలుసు, లండన్లో ఒక పర్టికులర్ గురుద్వారాలో చాలామంది ముష్టి వాళ్ళు, అడుక్కునే వాళ్ళు. సో అంటే మన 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 దేశస్తులు కాదు, మన భాషస్తులు కాదు, మన కులం కాదు, మన మతం కాదు, అయినా కూడా ఎవరు వచ్చినా సరే వాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టడం అనేది గురుద్వారా యొక్క స్పెషాలిటీ. అందుకే ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా సిక్కులు అడుక్కునే వాళ్ళు ఒక్కరు కూడా ఉండరు అనమాట. సో మీరు అక్కడ చూసుకోవచ్చు, ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది. బిల్డింగ్ స్ట్రక్చరు, ఈ ఎలివేషన్ అంతా చాలా బాగుంది. వీటన్నిటితో పాటు ఈ పర్టికులర్ గురుద్వారా యొక్క స్పెషాలిటీ ఏంటి అని అంటే, నార్మల్గా ఫుడ్ ప్లస్ నార్మల్గా ఒక వీళ్ళు గురు గోబింద్ సింగ్ ఎలా అయితే పూజిస్తారో అవి నార్మల్గా ఉండడమే కాకుండా దీని పర్టికులర్ స్పెషాలిటీ ఏంటి అని అంటే, ఇది ఇక్కడ బోల్డంత మంది స్టూడెంట్స్కి స్కాలర్షిప్స్ని కూడా ప్రొవైడ్ చేస్తుంది అనమాట. స్కాలర్షిప్ ప్రొవైడ్ చేస్తూ వాళ్ళ ఎడ్యుకేషన్కి, వాళ్ళు ఇక్కడ UK లో ఉండడానికి కావాల్సిన సదుపాయాల్ని అందజేస్తుంది అనమాట. సో అదే ఈ యొక్క గురుద్వారా యొక్క స్పెషాలిటీ. లోపలికి వెళ్ళి మనము ఎక్స్ప్లోర్ చేద్దాం, ఎలా ఉందనేది చూసుకుందాం. ఇప్పుడే దీని లోపల గురుద్వారా లోపల దర్శనం చేసుకొని మంచిగా మాతా టేక్ అంటారనమాట. అంటే మన తలని అక్కడ కింద నేల కానిచ్చి మనము ఏది కోరుకుంటే అది జరుగుతుందని చెప్పేసి అని. మామూలుగా గురుద్వారాలో ఒకటే ఒక హాల్ ఉంటుంది, దీనిలో 3 హాల్స్ ఉన్నాయి. సో మెయిన్ హాల్ అని ఒకటి ఉంది, ప్లస్ ఇంకోటి సిమ్రన్ కీర్తన్ హాల్ అని ఒకటి ఉంది, ఇంకోటి గురుబాద్ హాల్ అని చెప్పేసి అని ఉంది. సో 3 రకాల హాల్స్ ఉన్నాయి. సో ఒక్కొక్క హాల్లో రోజుకి ఒక్కొక్క రకమైన ప్రేయర్స్ అండ్ ఒక్కో రకమైన స్కెడ్యూల్ అనేది అక్కడ మనకు బయట కనిపిస్తుంది అనమాట. లోపల అన్ఫార్చునేట్లీ వీడియోస్ not allowed అని చెప్పారు. ఒకవేళ వీడియో తీయాలంటే ఖచ్చితంగా ముందే ఈమెయిల్ చేసి పర్మిషన్ తెచ్చుకొని ఆ తర్వాతే చేయాలంట. సో ఇప్పుడు మన దగ్గర అంత టైం లేదు కాబట్టి అవి తీసుకోలేదు. కానీ నాకైతే చాలా బాగా అనిపించింది. చాలా శ్రద్ధగా భక్తి శ్రద్ధలతో చేస్తున్నారు. మనకి ప్రసాదం ఇస్తున్నారు, ప్లస్ లంగర్ ఇస్తున్నారు. లంగర్ అంటే జనరల్లీ ఇక్కడ ఫుడ్ అనమాట. సో ఎవరు ఎలాంటి ఎవరు వచ్చినా సరే ఫుడ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. సో అది 365 డేస్ మనకి మార్నింగ్ టు ఈవినింగ్ కంటిన్యూస్గా ఇక్కడ లంగర్ టైంలో వాళ్ళు ఎవరికి వచ్చినా సరే ఫుడ్ అనేది ప్రొవైడ్ చేస్తుంటారు. అది నాకు చాలా బాగా నచ్చుతుంది ఈ పర్టికులర్ గురుద్వారాల్లో. ఇక్కడ కూడా అది నడుస్తూ ఉంది. ప్లస్ అంతేకాకుండా మనకి ఖచ్చితంగా అందరికీ తెలిసిందే, గురుద్వారాకి వెళ్ళామంటే ఖచ్చితంగా తలపైన ఏదో ఒకటి కవర్ చేసుకోవాలి. మన కనీసం మన కర్చీఫ్ అయినా కవర్ చేసుకోవాలి, లేదంటే వాళ్ళ క్లాత్ ఆల్రెడీ రెడీగా ఉంటాయి, అవి తీసుకొని కవర్ చేసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. లేడీస్ అయినా జెంట్స్ అయినా సరే అది కవర్ చేసుకొని వెళ్ళాలి. వచ్చేటప్పుడు మళ్ళీ అక్కడ పెట్టేసి రావాలి. సో ఈ గురుద్వారా అయితే చూసుకున్నాం, చాలా బాగా అనిపించింది. 3 హాల్స్ చాలా పవిత్రంగా చాలా బాగా చేస్తున్నారు, చాలా బాగా అనిపించింది. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి వెనకాల గురుద్వారా కనిపిస్తుంది, చాలా ఫేమస్ గురుద్వారా. ఇక్కడ బోల్డ్ అని గురుద్వారాలు ఉన్నాయి, దాంట్లో one of the most famous gurdwara ఇది బర్మింగ్హామ్లో. అటువైపు తిరిగి చూస్తే అక్కడ పెద్ద కథెడ్రల్ ఉంది. సో ఇక్కడ మనకి UKలోనే చాలా హిందూ, ముస్లింలు, క్రిస్టియన్లు, అన్ని రకాల భాషల వాళ్ళు, అన్ని రకాల మతాల వాళ్ళు ఉంటారు. ప్లస్ అన్ని రకాల ప్రార్థనా స్థలాలు ఉంటాయి అని చెప్పేసి అని చెప్పడానికి చిన్న సంకేతం ఇది. ఇక్కడే ఈ టెంపుల్ ఉంది, అక్కడే వీళ్ళ క్రిస్టియన్ టెంపుల్ కూడా ఉంది. సో ఇక్కడ చాలా టెంపుల్స్ అందరూ కలిసే ఉంటారు, ఎలాంటి గొడవలు పడకుండా చాలా బాగుంటారు, కలిసిమెలిసి ఉంటారు. ఇది ఖచ్చితంగా మన వాళ్ళు కూడా చూసి నేర్చుకోవాల్సిన విషయం. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు బర్మింగ్హామ్ సెంట్రల్ ఏరియాకి వచ్చా. ఆడ చూస్తున్నారా వెస్ట్ మిడ్లాండ్స్ మెట్రో అని చెప్పి, ఇది ట్రామ్ సర్వీస్ అనమాట. UKలో ట్రామ్ సర్వీసెస్ చాలా తక్కువ. మనం ఆస్ట్రేలియాలో చూసుకున్నాం కదా, Melbourne tram best in the world. అయితే అంత బెస్ట్ కాకపోయినా ఇక్కడ మనకి చాలా తక్కువ సర్వీసెస్ ఉన్నాయి. ఇక్కడ సెంటర్లో మాత్రం మనకు అక్కడ ఈ సేమ్ బుల్లెట్ ట్రైన్ లాగా కనబడే ట్రామ్ సర్వీస్ అయితే కనిపిస్తుంది. దానికి సపరేట్ క్యూ ఉంది, సపరేట్ లైన్ ఉంది, ట్రామ్ ఓన్లీ అని చెప్పేసి అని. ఆ ట్రామ్ లైన్లోకి వేరే నార్మల్ బస్సెస్ ఏవి రాకూడదు అనమాట. సో ఇక్కడ ఇది ఒక బిల్డింగ్కి అయితే వాళ్ళు వింత స్ట్రక్చర్ చేశారు. అదేంటంటే అద్దాలకు ఎవరు కొట్టకుండా అన్నట్టు అనిపించింది. సో దాన్ని మొత్తం ప్రాపర్గా ఒక దాన్ని ఏమంటారు షేప్లో దాన్ని కట్ చేశారనమాట. సో దాన్ని రకరకాల షేప్లో కట్ చేసి దాని అద్దాలకు ముందు పెట్టినట్టు అనిపిస్తుంది. సో బిల్డింగ్ అయితే చాలా వింతగా అనిపించింది. సో దీన్ని బ్రాడ్ స్ట్రీట్ అంటారు. సో ఇది one of the most expensive and the famous streets of Birmingham అనమాట. మోస్ట్ ఎక్స్పెన్సివ్ స్ట్రీట్ ఇది. ఇక్కడ పక్కన చూసుకుంటే ఇక్కడ హయాత్ హోటల్ కూడా ఉంది మనకి. అండ్ then అటు పక్కకు HSBC bank ఉంది. So it is just like మనకి లండన్లో కెనరీ వార్ఫ్లో వెళ్ళినట్టు అనిపిస్తుంది నాకు. ఇది బర్మింగ్హామ్ అనేది second largest city of UK అని చెప్పాను కదా, సో ఆఫ్టర్ లండన్. అందుకే ఇక్కడ మీరు చూసుకుంటే ఇక్కడ HSBC bank కూడా వాళ్ళ మెయిన్ హెడ్ క్వార్టర్స్ ఇక్కడే ఉంది. ప్లస్ అంతేకాకుండా లాయిడ్స్ అని, ఆ తర్వాత మల్టిపుల్ బ్యాంక్స్ యొక్క హెడ్ క్వార్టర్స్ ఇక్కడ బర్మింగ్హామ్లోనే ఉన్నాయి. సో అంత ఇంపార్టెంట్ ప్లేస్ అనమాట. సో మరీ లండన్ అంత పెద్దది కాదు, కానీ లండన్ తర్వాత second largest and second financial capital of UK అనుకోవచ్చు అనమాట. ఇక్కడ అంతేకాకుండా మీరు ఆ బిల్డింగ్ పైన గమనిస్తే ఆడ చెట్లు అవన్నీ కనిపిస్తున్నాయి మనకి. సో ఎనీ పెద్ద బిల్డింగ్ ఏదైనా సరే మీరు తీసుకున్నట్టయితే UKలో మనకి మామూలుగా ఉండడమే చాలా చిన్నగా ఉంటాయి, కానీ ఒకవేళ పెద్ద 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 బిల్డింగ్ స్ట్రక్చర్లో కట్టారంటే ఖచ్చితంగా రూఫ్ టాప్లో గార్డెన్ అనేది పెడతారనమాట. సో వాళ్ళకి ఇక్కడ వీళ్ళు అక్కడ ఈ పర్యావరణానికి, నేచర్కి వీళ్ళు ఇచ్చే వాల్యూ అనేది మనకు దీంతోనే అర్థమవుతుంది. ఇప్పుడు అక్కడ ఇంకొక ట్రామ్ వస్తుంది. ఈ ట్రామ్స్ అన్నీ బుల్లెట్ ఆకారంలో ఉన్నాయి, బ్లూ కలర్లో.
బ్యూటిఫుల్గా ఉంది. ఇదంతా కూడా సెంట్రల్ బర్మింగ్హామ్ ఏరియా అనమాట. So this is the most happening place in the nights అని చెప్పి చెప్పారు బర్మింగ్హామ్ మొత్తంలో. మిగతా అంతా కూడా నార్మల్గా ప్లెయిన్గా ఉన్నా కూడా ఇది ఒకటే మోస్ట్ హ్యాపెనింగ్ ప్లేస్ అనమాట. సో రాత్రి అవుతున్న కొద్దీ జనాలు ఇక్కడ క్లబ్బులు, పబ్బులు, డాన్సులు అవన్నీ పెరుగుతూ ఉంటాయి. ప్రస్తుతానికైతే ప్లెయిన్గా నార్మల్గా ఉంది ఇది. ఇది బ్లాక్ సబాత్ బ్రిడ్జ్ అంటారు. ఇది ఒక బే ఏరియా అనమాట మనకి బర్మింగ్హామ్లో. సో ఇది ఒక మినీ వెనీస్ టైప్ అనుకోవచ్చు అనమాట. సో ఇక్కడ వాటర్ పైన బ్రిడ్జెస్ కట్టారు, multiple bridges and boating, mini Venice అని చెప్పాను కదా. ఇక్కడ బోట్స్ కూడా కనిపిస్తున్నాయి చూడండి మనకి, మల్టిపుల్ బ్రిడ్జెస్, బోట్స్ కూడా కనిపిస్తున్నాయి. అయితే ఈ బోట్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఒకటి చెప్తే మీరు చాలా ఆశ్చర్యపోతారు. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అక్కడికి వెళ్ళాక మాట్లాడుకుందాం. ఇప్పుడు ఇక్కడ బోట్ కనిపిస్తుందా? ఈ బోట్లో చాలామంది మనుషులు బతుకుతారు, తెలుసా మీకు అది? సో మనకి మనము వ్యాన్స్లో బతికే వాళ్ళని, రోడ్ల మీద బతికే వాళ్ళని, లేకపోతే ఇళ్లలో గుడారాలు వేసుకొని బతికే వాళ్ళని చూసాం కదా. ఈ బోట్స్లో కూడా బతికే వాళ్ళు ఇక్కడ ఉంటారనమాట. సో వీళ్ళకి అడ్రస్ ప్రూఫ్ ఎలా, వాళ్ళకి బ్యాంక్ అకౌంట్స్ ఎలా ఓపెన్ అవుతాయి, వాళ్ళకి ఏమైనా లెటర్స్ రావాలంటే ఎలా అంటే వాళ్ళకి లోకల్లో ఉన్న పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఒక పోస్ట్ బాక్స్ నెంబర్ తీసుకొని దాన్ని అసైన్ చేసుకొని దాన్ని యూస్ చేస్తారనమాట. సో ఇలా బోట్స్లో బతికే వాళ్ళందరూ ఇలాంటి బోట్స్లో ఉండే లొకేషన్ ఇది. సో ఇది బర్మింగ్హామ్ సెంట్రల్లో ఉంది. సో ఇలా బోట్స్లో కూడా బతికే వాళ్ళని చూసి ఆశ్చర్యం అనిపించింది నాకు. బోట్స్లోనే ఉంటూ జీవనం కొనసాగించే వాళ్ళని క్యాంఫర్ బోట్స్ అంటారనమాట. సో క్యాంఫర్ బోట్స్లో అలాగే ఉంటూ ఉంటారు. సో ఇక్కడ సీ లైఫ్ అని రాసింది, సీ లైఫ్ బర్మింగ్హామ్ అని చెప్పేసి అని. సో సేమ్ మనకి ఆస్ట్రేలియాలో ఉన్నట్టు ఇక్కడ కూడా న్యాచురల్ సీ లైఫ్ యానిమల్స్ అన్నీ ఒక పెద్ద అక్వేరియంలో సెటప్ చేశారనమాట. సో ఇదంతా కూడా కంప్లీట్ వాటర్ తీసుకొని, కెనాల్ వాటర్ తీసుకొని ఇలా సిటీ సెంటర్లో ఇలా వీళ్ళు చేసి పెట్టారు. ఒక మినీ వెనీస్ లాగా తయారు చేశారు. ఇదంతా కూడా సెంట్రల్ బర్మింగ్హామ్ ఏరియా. బ్యూటిఫుల్గా ఉంది కదా.
సో చూసారు కదా, ఇవి బర్మింగ్హామ్లోని కొన్ని ఇంపార్టెంట్ లేదా మనం చూడదగిన ప్రదేశాలు అనుకోవచ్చు. ఇంకొకటి మిస్ అయిపోయింది, అదేంటి అని అంటే మన వెంకటేశ్వర స్వామి ఆలయం. సో ఆ వెంకటేశ్వర స్వామి ఆలయం రేపు ఉదయమే దర్శనం చేసుకొని శనివారం రోజు మంచిగా స్వామి ఆశీస్సులు తీసుకొని ఆ ఆలయం ఎలా ఉందనేది రేపటి వీడియోలో చూద్దాము. ఈ రోజు వీడియో ఇంతటితో సమాప్తం. This is RK signing off. Take care. Bye.